మనతో కొడాలి నాని ఉన్నారు, గుడివాడ ఎమ్మెల్యే. కొడాలి నాని గారు,
సార్.
పొత్తులకు సరే పొత్తులు కాదు సారీ, షర్మిల పార్టీ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ మీద జాయిన్ అవడం మీద ఈరోజు మీరు ఒక రియాక్షన్ ఇచ్చారు టీవీ నైన్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో.
అవును,
ప్రభావం ఏమి ఉండదని, ఎందుకు ప్రభావం ఉండదని అనుకుంటున్నారు?
అంటే ఇప్పుడు ఎన్టీ రామారావు కుమార్తె బీజేపీలో జాతీయ అధ్యక్షురాలుగా, బీజేపీ పార్టీకి ఆంధ్రప్రదేశ్ అధ్యక్షురాలుగా ఉంది. ఆవిడ వలన తెలుగుదేశం పార్టీ ఓట్ బ్యాంక్ ఎంత నష్టం ఉంటుంది అంటే, ఎన్టీ రామారావు ఏమి పనికిరాని వ్యక్తి కాదు కదా. ఈ రాష్ట్రంలో ఇద్దరు లెజెండ్స్ ఎన్టీఆర్ అండ్ వైఎస్ఆర్. ఎన్టీఆర్ కుమార్తె బీజేపీకి జాతీయ అధ్యక్షురాలుగా ఉంటే తెలుగుదేశం పార్టీకి ఎంత ఎఫెక్ట్ ఉంటుందో, రాజశేఖర రాజశేఖర రెడ్డి గారి కుమార్తె కాంగ్రెస్ పార్టీకి అధ్యక్షురాలుగా ఉన్నా కూడా అంతే ఎఫెక్ట్ ఉంటుందని చెప్పి నేను చెప్తున్నా. ఈ రోజు ఎన్టీ రామారావు లెగసీని తెలుగుదేశం పార్టీ క్యారీ చేస్తుంది. ఇంకా అదర్ ఆ కుటుంబంలో నుంచి ఎవరు వచ్చినా కూడా ఆ తెలుగుదేశం పార్టీ ఓట్ బ్యాంక్ కానీ తెలుగుదేశం పార్టీ కేడర్ కానీ పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు. అదేవిధంగా ఈరోజు రాజశేఖర రెడ్డి గారి లెగసీని కానీ, రాజశేఖర రెడ్డి గారి సంక్షేమ పాలన కానీ, జగన్మోహన్ రెడ్డి గారు నూట యాభై ఒక్క సీట్లతో ముఖ్యమంత్రిగా ఆయన కంటిన్యూ చేస్తున్నాడు ఈ రాష్ట్రంలో. రాజశేఖర రెడ్డి గారి వారసుడిగా ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారిని రాష్ట్ర ప్రజలు గుర్తించినాక ఎవరు వచ్చినా కూడా కుటుంబంలో నుంచి అది రాజశేఖర రెడ్డి గారిని, రాజశేఖర రెడ్డి గారి కుమారుని డ్యామేజ్ చేయటాకే వచ్చారన్నటువంటి భావన రాజశేఖర రెడ్డి గారి అభిమానుల్లో కానీ, లేకపోతే వైఎస్ కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించాలన్నటువంటి ఓటర్లో కానీ అదే నిర్ణయానికి వస్తారు. కాబట్టి ఓడించడానికి పనిగట్టుకుని వచ్చినటువంటి వ్యక్తులకి ఎట్టి పరిస్థితుల్లోనూ రాష్ట్ర ప్రజలు కోఆపరేట్ చేయరు. అది గతంలో సోనియా గాంధీ, ఇందిరాగాంధీ కోడలు మేనకా గాంధీ వెళ్ళి పార్టీ బీజేపీలో చేరిన, మేనకా కాంగ్రెస్ అని పెట్టినా, అవన్నీ తీసుకెళ్లి బీజేపీలో విలీనం చేసినా దానివల్ల కాంగ్రెస్ పార్టీకి పోయిందేం లేదు. అదేవిధంగా తొంభై తొమ్మిదిలో హరికృష్ణ గారు అన్న తెలుగుదేశం అని పార్టీ పెట్టినా, లేకపోతే ఎన్టీఆర్ భార్య ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీ అని పెట్టినా కూడా వాటి అన్నింటినీ కూడా మూసేసి మళ్ళీ తెలుగుదేశం పార్టీలో కలిసిపోయినటువంటి పరిస్థితి, తెలుగుదేశం పార్టీకి డ్యామేజ్ అయినటువంటి పరిస్థితి లేదు. అదేవిధంగా షర్మిలమ్మ తనకి రాజకీయంగా ఏమైనా ఉపయోగం ఉంటుంది, నాకు పదవులు వస్తాయని చెప్పి ఆవిడ కనుక ప్రజలు నమ్మించగలిగితే డెఫినెట్ గా ఆవిడకి ఎంతో కొంత రాజశేఖర రెడ్డి గారి అభిమానుల నుంచి సాఫ్ట్ కార్నర్ ఉంటుంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానుల నుంచి సాఫ్ట్ కార్నర్ ఉంటుంది. అలా కాదు జగన్మోహన్ రెడ్డి గారిని డ్యామేజ్ చేస్తాము, సోనియా గాంధీతో కలిపి కాంగ్రెస్ పార్టీలో చేరి రాజశేఖర రెడ్డి గారి వారసుడిని నాశనం చేస్తాము, పొలిటికల్ గా ఇబ్బంది పెడతామంటే ఆ రాజశేఖర రెడ్డి గారి అభిమానుల్లో కానీ, ఆ పార్టీ కేడర్లో కానీ, ఆ ఓట్ బ్యాంక్ లో కానీ ఎటువంటి మార్పు ఉండదు. ఆ కాంగ్రెస్ పార్టీ రాష్ట్రానికి అన్యాయం చేసింది. రాజశేఖర రెడ్డి గారిని
మీ పార్టీ ఏమనుకుంటుంది? షర్మిల రాజశేఖర్ రెడ్డి కుమార్తెగా తన పదవుల కోసం వస్తున్నారు అని చెప్పి అనుకుంటుందా? తను గెలుచుకొని తన రాజకీయ స్థిరత్వం కోసం దానికోసం వస్తున్నారు అనుకుంటున్నారా? లేదు అనుకుంటే జగన్మోహన్ రెడ్డి ఓడించడం కోసం వస్తున్నారు అనుకుంటున్నారా?
డెఫినెట్ గా నేను అనుకోవటం షర్మిలమ్మ తెలంగాణలో వైఎస్ఆర్టీపీ అని పెట్టుకుంది ఆయన తండ్రి పేరు మీద.
అక్కడ రాజకీయం చేసి అక్కడ ఒక పార్టీని స్థాపించి అక్కడ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలని చెప్పి ఆవిడ రాజకీయాల్లోకి వచ్చిందని నేను భావిస్తున్నా. అక్కడ సాధ్యం కాల కాబట్టి అక్కడ ఆ పార్టీలో క్యాండిడేట్లను పెట్టలే, అక్కడ సర్పంచ్ కూడా పోటీ చేయలే. ఆవిడకు ఉన్నటువంటి ఆల్టర్నేటివ్ కాంగ్రెస్ పార్టీలో చేరటం తప్పించి వేరే ఆల్టర్నేటివ్ లేదని చెప్పి ఆవిడ భావించి ఆ పార్టీలో చేరినట్టుంది. ఆవిడకంతటికి ఆవిడైతే నేను ఆంధ్రాలో పోటీ చేస్తాను, లేదా ఆంధ్రాలో జగన్మోహన్ రెడ్డి గారిని నాశనం చేస్తాను, ఆంధ్రాలో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేస్తాను ఆవిడ ఇంతవరకు చెప్పాల. కాకపోతే కాంగ్రెస్ పార్టీలో చేరారు కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఏ నిర్ణయం తీసుకున్నా ఆ పార్టీ నిర్ణయానికి కట్టుబడి ఉంటానని చెప్పారు. నిన్నో మొన్నో నేను చూసా, నల్గొండ లేకపోతే ఖమ్మం ఎంపీగా పోటీ చేయదలుచుకున్నానని చెప్తాను ఆవిడ తెలంగాణలో. డెఫినెట్ గా నన్ను అక్కడ అక్కడ పోటీ చేస్తే రాజశేఖర రెడ్డి గారి అభిమానులు, లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు, లేకపోతే మా బోటోళ్ళు ఆవిడకి సపోర్ట్ చేస్తారు. అంతే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి మీదకి వచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఇబ్బంది పెడతాము అంటే రాజశేఖర రెడ్డి గారి అభిమానులు కానీ, లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ, జగన్మోహన్ రెడ్డి గారి ఓట్ బ్యాంక్ కానీ చెక్కు చెదరదని చెప్పి నేను భావిస్తున్నా. ఆవిడైతే డెఫినెట్ గా తెలంగాణను బేస్ చేసుకునే రాజకీయ పార్టీ పెట్టింది, తెలంగాణని బేస్ చేసుకునే ఆవిడ ఇంతవరకు రాజకీయాలు నడిపింది. తెలంగాణ ఉన్నటువంటి వ్యక్తుల్ని తీసుకెళ్లి కాంగ్రెస్ పార్టీలో చేరింది, తెలంగాణ పార్టీనే తీసుకెళ్లి కాంగ్రెస్ పార్టీలో విలీనం చేసింది. మరి సోనియా గాంధీ కావచ్చు, లేకపోతే కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి పెద్దలు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారి మీద పదహారు నెలలు జైల్లో పెట్టినా కాంగ్రెస్ పార్టీని వ్యతిరేకించి ఇక్కడ భూస్థాపితం చేసి అతను ముఖ్యమంత్రి అయ్యాడు, పార్టీని స్థాపించాడని ఏమన్నా బాధో లేకపోతే కోపము ఆవేశం ఇంకా తీరనటువంటి బాధ ఏమన్నా ఉంటే ఆవిడని ఇటు పక్కకి మళ్లించేటువంటి అవకాశం ఉంటుంది. అవకాశం ఉన్నా కూడా మాకైతే వచ్చినటువంటి నష్టం ఏముండదు. కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి గారిని దోషం చేసింది, జగన్మోహన్ రెడ్డి గారిని పదహారు నెలలు జైల్లో పెట్టింది, ఈ రాష్ట్రాన్ని అడ్డగోలుగా విడగొట్టింది, ఈ రాష్ట్రానికి తీవ్ర అన్యాయం చేసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ.
ఓకే.
ఆ పార్టీ తరఫున సోనియా గాంధీ వచ్చినా, రాహుల్ గాంధీ వచ్చినా, ప్రియాంక గాంధీ వచ్చినా, షర్మిల గారు వచ్చినా, ఇంకెవరు వచ్చినా కూడా ఈ రాష్ట్ర ప్రజలు కాంగ్రెస్ పార్టీని అయితే కనుక క్షమించరు.
కానీ కొడాలి నాని గారు, రేపు షర్మిల ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ జాతీయ పార్టీ ఏ రాష్ట్రంలో అయినా రాజకీయం చేయొచ్చు, షర్మిల దక్షిణాది రాష్ట్రాల్లో రాజకీయంగా వినియోగించుకుంటామని అంటూ ఉన్నారు. ఆంధ్రప్రదేశ్లో వచ్చి మీ పార్టీ మీద మిమ్మల్ని గద్దె దింపాలని మీ పార్టీ మీద విమర్శలు చేస్తే రాజశేఖర రెడ్డి కుమార్తెగా లేకపోతే జగన్మోహన్ రెడ్డి చెల్లిగా చూస్తూ ఊరుకుంటారా, లేదంటే మీదైనా శైలి ఉంటుందా, అప్పుడు కూడా కంటిన్యూ అవుతుందా?
కాంగ్రెస్ పార్టీని క్షమించే పరిస్థితి రాష్ట్ర ప్రజలు లేదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా లేదు. ఎట్టి పరిస్థితుల్లోనూ కాంగ్రెస్ పార్టీ నుంచి ఎవరు వచ్చినా కూడా మాకు ప్రత్యర్థులుగానే భావిస్తాం.
ఈవెన్ షర్మిల అయినా?
కా ఎవరైనా సరే ఎవరైనా సరే జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా జగన్మోహన్ రెడ్డి గారిని గద్దె దించాలని చెప్పి ఎవరెవరితో కలిసి ఎవరెవరితో కలిసి ఎలా వచ్చినా కూడా వాళ్ళు మాకు ప్రత్యర్థులు, శత్రువులే.
కానీ
హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ శత్రువులుగానే భావిస్తాం. ఎట్టి పరిస్థితుల్లో గట్టిగానే సమాధానం చెబుతాం.
వైఎస్ఆర్సిపి అసంతృప్తివాదులు ఎవరైతే టిక్కెట్లు కోల్పోయిన వాళ్ళు వీళ్ళంతా షర్మిలతో కలిసి తిరుగుతున్నారు. ఎగ్జాంపుల్ మంగళగిరి ఆర్కే, మంగళగిరి ఎమ్మెల్యే ఆర్కేతో సహా చాలామంది తిరుగుతున్నారు. రేపు టిక్కెట్లు రాని వాళ్ళు కూడా చాలామంది ర్యాలీ అవుతారని అంటున్నారు.
అవును, బీటెక్ రవిను ఆయన ఎవరో రెడ్డి గారు. అవునండి, ఇప్పుడు కడపలో బీటెక్ రవిను ఇంకో రెడ్డి గారు వెళ్ళి కలిశారు ఎయిర్పోర్ట్లో. వాళ్ళు ఎవరు? వాళ్ళు కూడా వైసీపీ వాళ్ళేనా?
వాళ్ళు కలిసారు, వీళ్ళు కలిసి తిరుగుతున్నారు.
ఇద్దరు టీడీపీ. అవునండి, ఇద్దరు ఇద్దరు కలిశారు. అక్కడేమో ఇద్దరు కడపలోనేమో ఇద్దరు కలిశారు టీడీపీ వాళ్ళు, ఇక్కడ మంగళగిరిలోనే ఒక వైసీపీ ఆయన గెలిచాడు. అంటే ఇద్దరు కలిస్తే ఇద్దరు అక్కడ లాస్ ఎక్కువ chandrababu కు ఉంటది కదా. వాళ్ళు ఖమ్మం
సో టికెట్లు రాని వాళ్ళంతా అక్కడ ర్యాలీ అవుతారని అనుకుంటున్నారు.
సార్, ఇప్పుడు రెండు వేల పద్నాలుగులో కాంగ్రెస్ పార్టీ చిత్తు చిత్తుగా డిపాజిట్ లేకుండా ఓడిపోవటానికి అభ్యర్థులు లేక ఐదు సార్లు ఆరు సార్లు శాసనసభ్యులుగా గెలిచిన వాళ్ళు, ఐదు సార్లు ఆరు సార్లు ఎంపీలుగా గెలిచిన వాళ్ళు ఆ పార్టీ తరఫున పోటీ చేసి డిపాజిట్లు పోగొట్టుకున్నారు. మీకు గుర్తుందా? లీడర్షిప్ లేక, అభ్యర్థులు లేక కాంగ్రెస్ పార్టీ ఇండిపెండెంట్ గా పోటీ చేస్తే నాలుగు వేల ఓట్లు వస్తాయి ఎవడన్నా వెళ్ళిపోయినాడికి. కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేస్తే వెయ్యి ఓట్లు కూడా రావు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు ఎన్టీ రామారావు కుమార్తె పురంధరేశ్వరి బీజేపీకి అధ్యక్షురాలుగా ఉంది. ఆ పార్టీ వలన బీజేపీకి బీజేపీ వలన ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి ఎంత డ్యామేజ్ ఉంటుంది అంటారు? ఎన్టీ రామారావు అంటే ఎన్టీ రామారావు ఈ రాష్ట్రంలో దేనికి పనికిరాని వ్యక్తి, ఎన్టీ రామారావు కుమార్తె దేనికి పనికిరాని వ్యక్తి. ఈ రోజు ఒకటేనండి, వీటన్నిటికీ మూలం జగన్మోహన్ రెడ్డి గారు నూట యాభై ఒక్క సీట్లతో అధికారం రావటం, పురంధరేశ్వరి ఎన్టీ రామారావు కుమార్తెకి కనీసం ఎమ్మెల్యేగా కానీ ఎంపీగా కానీ గెలవలేని పరిస్థితి. అలాగే పవన్ కళ్యాణ్ చిరంజీవి గారి తమ్ముడికి ఒక ఎమ్మెల్యే కూడా గెలవలేని పరిస్థితి, chandrababu నాయుడు కుమారుడు లోకేష్ ఒక ఎమ్మెల్యే కూడా గెలవలేని పరిస్థితి, మాజీ ముఖ్యమంత్రి నాదెండ్ల భాస్కర్ గారి తనయుడు నాదెండ్ల మనోహర్ గెలవలేనటువంటి పరిస్థితి. వీళ్ళందరూ కూడా కనీసం ఒక ఎమ్మెల్యే కన్నా ఒక ఎంపీ కన్నా గెలవాలంటే వీళ్ళందరూ ఆల్బత్తర్ కంపెనీ అని చెప్పి ఒక చోట చేరి జగన్మోహన్ రెడ్డి గారిని ఎట్టగొట్ట ఇబ్బంది పెట్టి కనీసం వీళ్ళు ఎమ్మెల్యేలుగా గెలవాలి, చంద్రబాబు నాయుడు ప్రతిపక్ష నాయకుడు అవ్వాలని ప్రయత్నం చేస్తున్నారు. ఆ ప్రయత్నంలో భాగంగానే జగన్మోహన్ రెడ్డి గారిని దించడం, జగన్మోహన్ రెడ్డి గారిని ఏదో చేయటం అదంతా కాదు వాళ్ళ కాన్సెప్ట్. వీళ్ళందరూ కూడా అనాథలు అయిపోయారు, పొలిటికల్ అనాథలు అయిపోయారు.
సో
దీనికి కారణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రపంచంలాగా వచ్చి పవన్ కళ్యాణ్ రెండు చోట్ల పోటీ చేస్తే రెండు చోట్ల ఓడించాడు.
నా
కొడుకుని మంగళగిరిలో ఓడించాడు చంద్రబాబు నాయుడు కొడుకుని, మనోహరం తెనాలిలో ఓడిపోయాడు. కాబట్టి వీళ్ళందరికీ కూడా రాజకీయంగా కనీసం ఎమ్మెల్యే ఎంపీ అవ్వాలన్నా కూడా అవ్వలేని పరిస్థితి వాళ్ళ ఆంధ్రప్రదేశ్లో ఉంది.
దాన్ని దృష్టిలో పెట్టుకుని వీళ్ళందరూ కలిసి ఆల్ బిత్తిరి కంపెనీ ఒకటి పెట్టి ఆ కంపెనీ ద్వారా ఎమ్మెల్యేలు ఎంపీలు అవ్వాలని చెప్పి ప్రయత్నం జరుగుతుంది.
సో వాళ్ళు గెల వాళ్ళు గెలవకలేకపోయినా మిమ్మల్ని ఓడిస్తారేమో ఈ షర్మిల రూపంలో.
ఇది రాష్ట్ర సార్, మేము ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక పార్టీగానే పోటీ చేస్తున్నాం. రెండు వేల పద్నాలుగు కావచ్చు, రెండు వేల పంతొమ్మిది కావచ్చు, రెండు వేల ఇరవై నాలుగు కావచ్చు, రెండు వేల ఇరవై తొమ్మిది కావచ్చు, ఎవరు ఎవరితో కలిసి వచ్చినా మాకేం అభ్యంతరం లేదు. మాకు జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలిస్తున్నటువంటి సంక్షేమ పాలన, అభివృద్ధి రెండు కూడా మాకు రెండు కళ్ళుగా భావించి మేము ముందుకు వెళ్తున్నాం. ప్రజలకి వాళ్ళకు ఉన్నటువంటి ఇబ్బందులు కావచ్చు, వాళ్ళకు ఉన్నటువంటి కష్టాలు కావచ్చు, వాళ్ళకి ఏ ప్రభుత్వం అధికారంలోకి వస్తే వాళ్ళకి మంచి జరుగుతుందన్న దాని మీద ఓటేస్తారు. కానీ ఎవరు రాజకీయ నిరుద్యోగులు ఉన్నారు, పవన్ కళ్యాణ్ ఎమ్మెల్యే గెలిపించాలి, లోకేష్ ఎమ్మెల్యే గెలిపించాలి, ఈ గొడవ ఎందుకు ఉంటుందండి ప్రజలకి? జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన బాగోపోతే జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోతాడు.
ఓకే,
జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ప్రజలకు నచ్చకపోతే జగన్మోహన్ రెడ్డి గారిని ప్రజలు ఓడిస్తారు. అంతేగాని ఇవన్నీ ఆల్బిత్తుల కంపెనీ అంతా కూడా ఒక చోట చేరి మేము జగన్మోహన్ రెడ్డి గారు దించుతాం, జగన్మోహన్ రెడ్డి గారిని అట్ట చేస్తాం, జగన్మోహన్ రెడ్డి గారు తీసేసిన అభ్యర్థులను తీసుకెళ్లి మేము పెట్టుకుంటాం, జగన్మోహన్ రెడ్డి గారు అని ఎట్టి పరిస్థితుల్లో దించేస్తాం, ఇవన్నీ సొల్లు పురాణం ఈ రాష్ట్ర ప్రజలు పెద్ద పట్టించుకోరు అనుకున్నా. మాకు యాభై శాతం యాభై శాతం పైన ఓటింగ్ ఉంది, ఎవడెవరితో కలిసినా మాకేం ప్రాబ్లం లేదు.
మీరు ఓకే, లాస్ట్ క్వశ్చన్. మీరు గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డిని చంపించిన పార్టీ కాంగ్రెస్ పార్టీ, కేసులు పెట్టించిన పార్టీ కాంగ్రెస్ పార్టీ అంటున్నారు. ఇప్పుడు కుటుంబంలో చిచ్చు పెట్టిన పార్టీ కూడా కాంగ్రెస్ పార్టీ అంటారా?
ఇప్పుడు దీంట్లో రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత రాజశేఖర రెడ్డి గారిని దోషం చేయటంలో కానీ, జగన్మోహన్ రెడ్డి గారిని ఇబ్బంది పెట్టి జైల్లో పెట్టే కార్యక్రమంలో కానీ chandrababu Naidu, Telugu Desam పార్టీ, సోనియా గాంధీ, కాంగ్రెస్ పార్టీ వీళ్ళిద్దరూ కలిసే కేసులు వేశారు, కలిసే వీళ్ళిద్దరూ చేశారు. సోనియా గాంధీ గారు, చంద్రబాబు నాయుడు గారు కలిసే ఈ కార్యక్రమాలు రెండు చేశారు. ఈ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఏమీ చేయలేము, పవన్ కళ్యాణ్, chandrababu, బీజేపీ వీళ్ళందరూ మేము కలిసినా కూడా ఏమీ చేయలేము అని చెప్పి నిర్ణయానికి వచ్చి ఎటో ఒకటో ఒక వన్ పర్సెంట్ టూ పర్సెంట్ ఆవిడని పెట్టి అడ్డం పెట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఓటు చీల్చి అధికారంలోకి రావాలన్నటువంటి కుట్ర కుతంత్రంలో కాంగ్రెస్ పార్టీ, తెలుగుదేశం పార్టీ కలిసే పనిచేస్తున్నాయి. రెండు వేల పద్దెనిమిదిలో కాంగ్రెస్ చంద్రబాబు నాయుడు గారు సోనియా గాంధీ ఇంటికి వెళ్ళి అక్కడ మహాకూటమి పెట్టి తెలంగాణలో కలిసి పోటీ చేయలేదండి. వాళ్ళు చంద్రబాబు నాయుడు మన డీకే శివకుమార్ని ఎయిర్పోర్ట్ లో కలిసి పక్కకు తీసుకెళ్లి మాట్లాడలేదండి. చంద్రబాబు నాయుడు నిన్న బ్రదర్ అనిల్ని కలవటానికి ఆయన దగ్గర ఇద్దరు ప్రతినిధులను పంపించి ఏమేం చేయాలి, ఏమేం మాట్లాడాలి మీడియాలో చెప్పించలేదండి.
అంటే అంటే దీని వెనక తెలుగుదేశం ఉందా?
ఇదంతా చంద్రబాబు నాయుడు సోనియా గాంధీని విడివిడిగా చూడలేము.
మొత్తం షర్మిల కాంగ్రెస్ పార్టీ జాయినింగ్ వెనుక తెలుగుదేశం ఉందంటారా?
తెలుగుదేశం పార్టీ ఉందని నేను చెప్పట్లా. ఆవిడకి ఆవిడకు ఉన్నటువంటి ప్రత్యామ్నాయం ఆవిడ పార్టీ పెట్టుకుంది, ఆవిడ అధికారంలోకి ప్రతిపక్షంలోకి రావాలని చూసింది, అక్కడ ఫెయిల్ అయింది ఆవిడ. ఆవిడకి ఆల్టర్నేటివ్ గా ఏదో ఒక పార్టీ అండ కావాలనుకుంది, ఆవిడ కాంగ్రెస్ పార్టీలోకి చేరింది. ఆవిడ కాంగ్రెస్ పార్టీలో చేరతా కూడా ఆవిడేమి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లోనూ జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడాల. ఆవిడ కడప మన నల్గొండ ఖమ్మం ఎంపీగా పోటీ చేయాలని ఏదో ఆవిడ భావిస్తున్నట్టుంది. తెలంగాణ రాజకీయాల్లో యాక్టివ్ రోల్ పోషించాలని ఆవిడ చూస్తున్నట్టుంది.
రేవంత్ రెడ్డి ఇక్కడ పనిట్లేదుగా.
అయితే దా రేవంత్ రెడ్డి పడినట్లేదని రేవంత్ రెడ్డి గారు ఎవరండి? రేవంత్ రెడ్డి గారు ఎవరు? ఆయన కూడా రెండు పార్టీలకు సంబంధించినటువంటి వ్యక్తిగానే తెలుగుదేశం మీద సాఫ్ట్ కార్నర్లోనే ఉన్నానని చెప్తున్నాడు కదా. వీళ్ళందరూ కలిసి ఇది ఆంధ్రాలోకి తొయ్యాలి, ఆవిడని ఆవిడ అమాయకురాలను చేసి జగన్మోహన్ రెడ్డి గారిని దెబ్బ కొట్టాలని. ఇప్పుడు షర్మిల గారిని రాజశేఖర రెడ్డి గారి బిడ్డకి మీద కాంగ్రెస్ పార్టీకి అభిమానమో ప్రేమో ఇష్టమో ఉంటే ఏం చేయాలి? తెలంగాణలో ఆవిడకి ఒక ఎంపీ సీట్ ఇవ్వాలి. ఆవిడ తెలంగాణ పార్టీని తెలంగాణ కాంగ్రెస్ లో విలీనం చేసింది కాబట్టి అక్కడ ఆవిడకి ఏదో ఒకటి పొజిషన్ చూపించాలి. అలా కాకుండా కాంగ్రెస్ పార్టీ chandrababu మాటలు ఆవిడ తీసుకొచ్చి ఇక్కడ పెట్టింది అనుకోండి, జగన్మోహన్ రెడ్డి గారు నష్టపోయేది ఏముండదు, ఆవిడే నష్టపోతుంది. ఆవిడేమి అమాయకురాలు కాదు, తెలివి తక్కువ పిల్ల కాదు. డెఫినెట్ గా ఇటు ఇవన్నీ అయితే కనుక నేను సాగనివ్వదని అనుకుంటున్నాను. ఆవిడకంటూ ఒక విజన్ ఉంది, ఆవిడంటూ ఒక వ్యూహంతోనే కాంగ్రెస్ పార్టీలో చేరిందని నేను భావిస్తున్నా.
రైట్ అండి నాని గారు, thank you very much me reaction తెలియజేసినందుకు. షర్మిల కాంగ్రెస్ పార్టీలో చేరటం మీద నాని ఇచ్చిన రియాక్షన్ అది.